ఈ వీడియోలో నేను నోములు, వ్రతాలు అంటే ఏమిటో చెప్పాలనుకుంటున్నాను. భగవంతుణ్ణి పూజించడానికి అనేక మార్గాలు ఉంటాయి. దానిలో ముఖ్యంగా నోములు, వ్రతాలు ప్రధానమైనవి. భక్తి మార్గాలు ఎన్నో ఉన్నా కూడా ఇవి ఇంపార్టెంట్. భగవంతుడు అనేది మనుషులకు ఒక నమ్మకము. ఫర్ ఎగ్జాంపుల్, దండం పెట్టి దక్షిణిస్తే పాపాలు పోతాయని ఎలా నమ్ముతామో, నోములు వ్రతాలు చేసుకుంటే కూడా మనకు అన్నీ నెరవేరుతాయనేది ఒక నమ్మకం అన్నమాట. నోము అంటే మనస్సుని కేవలం భగవంతుడి పైన లగ్నం చేసి స్వామిని పూజించి ధ్యానం చేసుకునేది. అనాదిగా వచ్చే ఆచారం. అంటే మనం చిన్నప్పటి నుంచి కూడా తల్లిదండ్రులను చూసి నేర్చుకునే విషయాల్లో ఈ నోములు అనేవి వచ్చాయి. ఎవ్రీ ఇయర్ ఇలా చేసుకుంటూ వెళ్ళడం అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు తెలిసింది అట్ల తద్ది నోము, మంగళవారం నోము, అట్లా రకాలు ఉన్నాయి. ఇప్పుడు వ్రతం గురించి తెలుసుకుందాము. వ్రతం అంటే అత్యంత నియమనిష్టలతో, మంత్రోచ్చారణలతో, దీపధూప నైవేద్యాలతో భగవంతుణ్ణి సేవించుకునేది. దీర్ఘకాలం చేసుకోవాలి. వ్రతం అంటే సంకల్పంతో నేను ఇది విడవరాదు, ప్రతిదీ అనుకున్నట్టుగా చేసుకోవాలి. నియమ నిబంధనలు, ఉపవాసము, సంకల్పం చెప్పుకోవాలి. పుత్ర పౌత్ర అభివృద్ధి, సంప సంపదాభివృద్ధి, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయని చెప్పి మనం వ్రతం చేస్తాము. మెయిన్ వరలక్ష్మి వ్రతం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలా నమ్మకం ఏవో ఏదైనా పూజ చేసుకోవడం మన అదృష్టంగా భావించుకోవాలి.